కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చింది అని, 5 నెలల్లోనే రాష్ట్ర ప్రజలు ఎంతో నష్టపోయారు అని ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసపూరిత వాగ్దానాలు ప్రజలు అర్థం చేసుకున్నారని, బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి 2 లక్షల మెజారిటీతో గెలవడం ఖాయమని అన్నారు. ఓడిపోతానన్న భయంతోనే కాంగ్రెస్ పార్టీ వారు దేవుళ్లపై ప్రమాణం చేస్తున్నారని, దీనిని ప్రజలు నమ్మవద్దు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మునికుంట్ల రాజేష్ రెడ్డి, మండల బీసీసీఎల్ అధ్యక్షులు మల్లోజు నాగార్జునాచారి, కూనూరు సైదిరెడ్డి, వేముల యాదయ్య, మేకల నాగిరెడ్డి, వద్దిరెడ్డి లక్ష్మారెడ్డి, కమతం వెంకటరెడ్డి, వెల్దండ సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గుర్రంపోడు మండలంలో బీఆర్ఎస్ పార్టీ మీటింగు ఏర్పాటు ఎందుకు చేసినామంటే, మన బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే ఎంపీ నిలబడ్డారో కంచర్ల కృష్ణారెడ్డి గారికి మద్దతు తెలపడందుకు గాను మరి ఆ ఉద్దేశంతో మేము ఈరోజు మీటింగ్ ఏర్పడడం జరిగింది. ఎందుకంటే మన కేసీఆర్ గారు బస్సు యాత్ర మరి 17 రోజులు తిరగడం జరుగుతుంది. మరి అటువంటి ఉద్దేశంతో అయినా ఎందుకు తిరుగుతుందంటే, బీఆర్ఎస్ పార్టీ లేకపోవటం వల్ల ప్రజలు ఎంత నష్టపోయారు 5 నెలల్లో, ప్రజలకు ఎటువంటి హామీలు ఇచ్చి ఏది కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వాన్ని నమ్ముకుంటే మరి రేపు ఎంపీ కూడా మనం లేకపోతే కంపల్సరీ చాలా కష్టం వస్తుంది ప్రజలకు, ఆ బీద ప్రజలకు చాలా ఇబ్బంది వస్తుంది ఉద్దేశంతో ఆయన ఈరోజు మరి బస్సు యాత్ర ప్రతిరోజు పర్యటించడం జరుగుతుంది. ఆయన మరి 70 ఏళ్ళ వయసులో పాపం కాలు కూడా యాక్సిడెంట్ అయినా కానీ మరి భయపడకుండా ధైర్యంగా ప్రజల వెంబడే నేనుంటా, బీద కార్మిక బీదల వెంబడి నేనుండి వాళ్ళకు ఎల్లవేళ సేవ చేస్తా. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి, మరి 8 నుంచి 12 మంది ఎంపీలను గెలిపించాలని ఆయన ఎక్కడ మీటింగ్లో పోయినా చెప్పడం జరుగుతుంది. మేము కూడా అదే చెప్తున్నాం. కంచర్ల కృష్ణారెడ్డి గారికి మేమంతా మా మండల తరఫున ఎక్కువ మెజార్టీ గుర్రంపోడు మండలంలో ఎక్కువ మెజార్టీ తెస్తామని కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మరి మన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అప్పుడున్న పరిస్థితి ఇప్పుడు లేదు. కాంగ్రెస్కి అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు కూడా బీఆర్ఎస్కి ఆ పరిస్థితి వేరు. కాబట్టి మార్పిడి వచ్చింది జనంలో. 5 నెలలనే వాళ్ళు 6 గ్యారెంటీలు అన్నారు. ఆ గ్యారెంటీలు బస్సు తప్ప ఏది చేయలేదు, చేయరు కూడా అనేది నమ్మకం వచ్చింది. ఎందుకంటే వాళ్ళే భయపడి ఇప్పుడు సీఎం గారు ఎక్కడ పోయినా ఆ ఊరికి పోతే ఆ దేవుని పేరు, ఏ జిల్లా పోతే ఆ దేవుని పేరు చెప్తుండంటే ఆయనకు భయం వచ్చింది. మేము ఓడిపోతున్న భయంతోనే సీఎం రేవంత్ రెడ్డి గారు దేవుని మీద ప్రార్థన చేసే పరిస్థితికి వచ్చింది. ఇంతవరకు బీజేపీలు కూడా వాళ్ళు కూడా దేవుని మీద ప్రార్థన చేసి చెప్తలేరు. జై శ్రీరామ్ అంటారు కానీ దేవుని మీద ప్రార్థన చేసి మేము ఆ పిడిస్తూ పిడిస్తూ చెప్తలేరు. కానీ ఆయన భయపడి, మరి కాంగ్రెస్ వాళ్ళు భయపడి దేవుని మీద ఒట్టే చెప్పడం జరుగుతుంది. అవన్నీ ఒట్టి కళ్ళబొల్లి మాటలు, ప్రజలు నమ్మొద్దని మేము చెప్తున్నాం. కంపల్సరీ అప్పుడెట్లా మోసం చేసిరో మరి ఆగస్టు 15 కూడా మోసం అని కూడా అందరికీ తెలియపరుస్తున్నాం. కాబట్టి దయచేసి అందరూ బీఆర్ఎస్ పార్టీ ఓటేసి కంచర్ల కృష్ణారెడ్డి గారిని అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అట్లాగే మరి మా బీఆర్ఎస్ నాయకుడు మరి 70 ఏళ్ళు వచ్చినా కానీ శ్రమించి రాత్రిపూట పోయి అక్కడనే మరి నివాసం ఉంటూ అక్కడనే ఉంటూ ఆయన మరి ఒక ప్రతిజ్ఞలాగా ఒక కేసీఆర్ అప్పుడు ఎట్లయితే యుద్ధం చేసిండో తెలంగాణ కొరకు, ఆ రకంగా మరి ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలవాలని, బీఆర్ఎస్ పార్టీ రావాలని, వాళ్ళ జెండా ఎగరాలని మరి గట్టిగా ఆయన ప్రజల్లో తిరగడం జరుగుతుంది. ఆయన ప్రజలు కూడా బాగా స్పందన ఉంది. అందరూ కూడా చెప్తున్నారు, ప్రజలు డైరెక్ట్ ఆయనకే చెప్తున్నారు, ఈ కాకమ్మ కథలు మాకొద్దు, ఈ దేవుడి ప్రమాణాలు, ఈ మోసం మాటలు మాకొద్దు, మేము ఖచ్చితంగా ఈసారి కారు గుర్తుకే ఓటేస్తామని ప్రజలు ఉద్దేశంగా ఆయన ముందే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేము కూడా ఈ మండలం తరఫున గట్టి ఎక్కువ మెజార్టీతోని ఎన్నిక ప్రయత్నం చేస్తామని, కంచర్ల కృష్ణారెడ్డి గారిని ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తామని అనుకుంటున్నాం. తర్వాత ఆయన జిల్లా వేది కూడా 2 లక్షల మెజార్టీతో గెలుస్తారని కూడా మేము ఘంటాపథంగా చెప్తున్నాం. జై తెలంగాణ, జై.